సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్?
మేమైతే మంచిగా ఉన్నాం, మంచిగా ఉన్నాం.
మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో మా హోమ్ టూర్ వీడియో వచ్చేసి Rider mallesh ఛానల్లో అప్లోడ్ చేసిన, సో ఒకసారి వెళ్ళి చూడండి.
రైడర్ Mallesh
సో ఇదే మా ఫస్ట్ వ్లాగ్, మా ఇంట్లో కొత్త వ్లాగ్ ఇది. సో ఫస్ట్ వ్లాగ్ కాబట్టి సో balamani muchatla video upload చేసిన friends. So home tour video అందరూ అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడండి. సో ఇప్పుడైతే సో మేమైతే సో మొత్తం సామాను మొత్తం మీద చదురుతున్నాం ఇప్పుడు. సో అంతా ఒక వీడియో తీసేస్తా, ఒకసారి చూసేసేయండి, ఓకేనా? సో ఇల్లు మాత్రం మా జానకి చాలా బాగా నచ్చిందంట. సో వెళ్ళి ఒకసారి Rider mallesh ఛానల్ అప్లోడ్ చేసిన, కంపల్సరీ వెళ్ళి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే మేమైతే మా సామాన్లు మొత్తం ఒకసారి చదివేస్తున్నాం. సో మా కొత్త ఇంట్లోకైతే షిఫ్ట్ అయిపోతున్నాం. ఫస్ట్ అయితే ఆల్రెడీ మేము దేవుళ్ళని తీసుకొచ్చి పెట్టేసినాం. సో ఫస్ట్ పొయ్యి తీసుకొచ్చినాం.
పోయి
సో ఆల్రెడీ చిమ్నీ అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. సో ఇక్కడ పొయ్యి
చిమ్నీ, నేను చిమ్నీ అనేసా లేదు.
ఇట్లా అనాలి, లెఫ్ట్ నుంచి అనాలి. అది జాను ఇగో ఏమో చిమ్నీ ఆన్ చేసింది అక్క.
లెవెల్ 2 మళ్ళీ
అయ్యో మా జానకు అంతలే పాపం, ఆఫ్ అయిపోయింది.
మళ్ళీ
ఇట్లా ఇట్లా అనాలి.
నేను
ఆన్ అయిపోయింది, ఆన్ అయిపోయింది, ఆన్ అయిపోయింది. అంతే ఇక లెఫ్ట్ అంతే సారిగా.
ఇట్లా అలా ఇట్లనే అలా లెఫ్ట్కి లెవెల్ 2.
అవే ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది మమ్మీ, ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది. ఇక వద్దు దాదా, కిందికే సామాన్లు తీసుకోద్దాం. దా గాయత్రి, దా కిందికే సామాన్లు తీసుకోద్దాం. అమ్మా ఫస్ట్ మూట స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ బట్టలు తీయాలంటే మామూలు కష్టం కాదు ఇక. వేసుకున్నట్టు కాదు, వేయాలి. కొత్త కొత్త డ్రెస్సులు అది ఇప్పి ఇది ఇప్పి అంటారు. మోసేటప్పుడు తెలుస్తుంది. అబ్బా ఫ్రెండ్స్, అమ్మా అమ్మా ఎత్తుకో, ఎత్తుకో, దా. కమాన్ కమాన్ కమాన్.
అదే రెడీ అవుతున్నారు.
ఏ ఆమె మీడలు పోతాయి ముందే బక్కపోనం. అమ్మా
మెడలన్నీ ఇట్లా అయిపోయినాయి.
బలము నాదామె, బలము నాందికు తినాలే మంచిగా.
వర్రమంటే ఇంత నోరేస్తున్నారు,
బట్టలు ఇంకా మనం తీసుకురావాలి ఫుల్, అప్పుడు చదువుకుంది కానీ ఇప్పుడే కాదు.
మొత్తం అమ్మమ్మ బీరో వేసేసింది, మొత్తం బీరో పెట్టేసిన.
మమ్మీ బీరువా, మమ్మీ బీరో ఉందా? మమ్మీ బీరో తీసుకోవద్దు అన్నాడు.
నీ కూడా మట్ట పెట్టాలి.
ఎన్ని బట్టలు, బట్టల షాపే పెట్టవచ్చు.
ఇవి డైలీ వేర్ తర్వాత.
ఓ బట్టల షాపే పెట్టవచ్చు మంచిగా. balamani muchatlu fancy store, Jahnavi fancy store, నీయే సగం బట్టలు ఉంటాయి. సో హలో ఫ్రెండ్స్, మేము మా ఇంట్లో ఫ్యాన్లు ఫిట్ చేసుకోవాలి. ఫ్యాన్లు ఫిట్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు హార్డ్వేర్ షాప్కి వెళ్తున్నాం. సో మంచి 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 ఫ్యాన్లు తీసుకుంటాం మా బెడ్రూమ్కి మా హాల్కి సెట్ అయ్యేటట్టు. దా పైకి దా. లేదు నేను ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చి మా చెల్లె మీ వీడియోలు చూస్తా అన్న, రా అన్న రా అన్న అంటే ఇక సరే దా ఒకసారి వదన్నా అని వస్తుంది ఇక. హాయ్.
నేను మమ్మీకి కూడా ఎక్కువ నేనే పెడతాను ఇంట్లో.
ఏంటి
Rider mallesh videos.
వీడియోసా? మీ అన్న ఇప్పుడు నన్ను పట్టు పట్టి తీసుకొచ్చింది తెలుసా. ఇప్పుడు నేను ఆడ షాప్లో ఫ్యాన్స్ కొనీకి వచ్చిండే. మా చెల్లె చూస్తా దా అన్న దా అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న అంటే ఇక సరే చూద్దామని వచ్చిన. హాయ్, నువ్వేనా మా వీడియో డైలీ చూస్తావు? ఏం పేరు నీ పేరు?
Divya.
Divya. Okay okay. So friends ఇప్పుడే ఫ్యాన్లు తీసుకొచ్చిన. ఫ్యాన్ల కోసం అని పోతే గ్రీజర్ గుర్తుకొచ్చింది, గ్రీజర్ తీసుకొచ్చిన. గ్రీజర్ కోసం అని పోతే ఏమంటారు వాష్ బేసిన్ గుర్తుకొచ్చింది. సో ఫైనల్గా అయితే ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని వచ్చిన. జాను అయిపోలే. ఈ మెట్ల లైట్లు ఎవరు వేసిరు? నువ్వే వేసినావా? ఎందుకు? ఏం ఫ్రెండ్స్ మా మెట్ల లైట్లు,
తట్టించిందెందుకు?
ఇవన్నీ లైట్లు మెట్లది బాగున్నాయి మెట్ల లైట్లు. Hi bro.
Hi లేడు.
ఇవ్వండి మా బయట లైట్లు. సో బయట రెండు ఈ లైట్లు పెట్టించిన, ఇగో ఇక్కడ ఇది పెట్టించిన, బాగా వచ్చింది ఇది. నడు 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 నడు.
కొత్త షర్ట్ తీసుకుని
హాయ్ సంతు. చూడా లైట్లు.
ఓకే బాగా మంచిగా క్లీన్గా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మా ఎలక్ట్రీషియన్ ఇప్పుడే వచ్చిండు. సో మా ఎలక్ట్రీషియన్ చాలా మంచి వర్కర్ చూడండి, మంచి అంతా మంచి వర్క్ చేసిండు. ఇదిగోండి ఈ లైటింగ్ మొత్తం మీద ఫిట్ చేసిండు. ఏ హాయ్ హాయ్ బోల్.
హాయ్.
హాయ్. ఈయన పేరు రాకేష్. ఫ్రెండ్స్ మా జాన వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇప్పుడే వచ్చారు. మా ఇంటి మీదకి ఇప్పుడే దోమలు కొట్టే పోగొచ్చింది. ఇదిగో
ఆడ ఫుల్ పొగ
పోయింది, వెళ్ళిపోయినాను గదిలోకి.
ఇట్లా వస్తుంది, ఆడ పొగ నిండిపోయింది.
ఫ్రెండ్స్ మా జానే వాళ్ళు బట్టలు ఇలా సెట్ చేసుకుంటారు.
పడతలేదు. ఏ
ఇగో మా balamani అక్కడ సెట్ చేసుకుంటుంది. ఎంత అన్యాయం కాకపోతే నా బట్టలు ఇక్కడ పడేసిరు. ఇగో జరుగు మామ, జరుగు జరుగు. ఇగో ఇక్కడ పడేసిరు. నా బట్టలకు ప్లేస్ లేదు అంటుంది. ఏం చెప్పాలి ఇక?
ఎందుకులే ప్లేస్ చూడు బేట.
ఏడా ఏదో చిన్నది, ఏగా చిన్నదా?
అదేందా కబడ్ మొత్తం నీకే. ఏది చిన్నది? అదంతా వరకు అదంతా ఖాళీగానే ఉంది కదా.
ఈ కింద ఇప్పుడు నాకు
ఏదైనా పెట్టుకో, ఇదన్నా పెట్టుకో, అది నువ్వు ఇట్లా అంటే గొప్ప రోయిస్తాను నీకు ఇప్పుడు.
అది మొత్తం నీకే.
ఏది?
ఇవన్నీ చేసాలనే వాడిస్తా.
ఏ నాకు ఆ 3 రోజులు వస్తాయి నాకే. మీరు సెట్ చేస్తేనే ఒక ఫ్యాన్ ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఫుల్ గాలి వస్తుంది. క్రాంప్టన్ కంపెనీ మంచి గాలి వస్తుంది. క్రాంప్టన్ కంపెనీ గాలి వస్తుంది సార్.
లేవు.
ఏం చేస్తారు? గుంజుకోవద్దు. ఎవరు కూర్చుంటారా అలా? ఏడప్ప అయినా దాసుకో జానా, దాసుకో జానా, దాసుకో. ఏది ఏది ఏది? ఏ దాన్ని కోడిని కంపినాడు గమ్మురి, కోడిని కంపినాడు గమ్మురి. దాన్ని కోడి కంపినాడు గమ్మురి. నెక్స్ట్ అని ఫస్ట్ ఎవరు కొట్టిరు? అందరి కొట్టారు ఫస్ట్. ఏ ఇప్పుడు దంచికాన్ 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 దంచికా దంచికా దాని కొట్టకు దంచికాన్.
ఆమె ఏడుస్తుంది మళ్ళా.
ఏం ఏం కొట్టకురు కొట్టకురు కొట్టకురు. ఎవరు కొట్టిరు? ఇగో దంచికాన్ గుంజుస్తా, దంచికాన్ గుంజుస్తా, దంచికాన్. ఈ జానా నువ్వు కూసో. అవి ఇద్దరు ఇద్దరు కూస్తా. అటు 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 బండి పోని. Ticket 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 ticket. ఎక్కడ వారు ఎక్కడ వారు ఎక్కడ వారే? నువ్వు నువ్వు
Driver.
Welcome to my new home, welcome to my new home. ఏ బండి బండి ఎక్కించుకోరి, కొత్త ఏమి వచ్చింది. రా మా ఇల్లు చూద్దు మొత్తం. అయ్యో లైట్లు, అయ్యో జూమర్ బాగుందా? అయ్యో ఈ లైట్లు వేస్తా. అయ్యో బాగుందా? ఆ బాలంటే బెడ్రూమ్ ఉంది నాడు. balamani కాయపు, balamani కంట అమలు కాయపు. Welcome to my new home.
Welcome to my new home.
Friends ఇక్కడ రెండు ఫ్యాన్లు ఫిట్ అయిపోయినాయి. సో ఇక్కడ ఒక ఫ్యాన్ ఫిట్ చేస్తారు. సో ఈ రెండు లైట్లు ఆన్ అయినాయి. నెక్స్ట్ గ్రీజర్ ఒకటి ఫిట్ చేస్తే మొత్తం సెట్ అయిపోతుంది. లైట్లు పెట్టాడు, ఉన్నాయి లైట్లు పెడతాడు. హాయ్ కర్ణకరణ, welcome to my home, welcome to my home bro. Thank you, thank you, thank you. నాన్న కర్ణకరణ, welcome to Rider Mallesh home, congratulations చెప్పు. మంచిగా లైట్లు ఇవి చిన్న పోరలతో చూడండి ఫ్రెండ్స్, మా కెమెరామ్యాన్ చిన్న పోరలతో ఆడుకుంటా కూర్చున్నాడు. Welcome to Rider Mallesh home, welcome to.
కొత్త హోమ్ వస్తున్నా. సామాన్లు. నన్ను వీడియో ఎక్కడి సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది.
Ashwini బాగుందా? లైటింగ్ బాగుందా? balamani లోపల ఉంది, balamani ముచ్చట్లు ఏవి ఇవి కదా.
ఇవి గిట్ల బాగున్నాయి, ఇవి నచ్చినాయి నాకు బాగా. Thank you. అంటే ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చే కాబట్టి మరొకసారి కంగ్రాచులేషన్.
అంటే ఇదే అసలు మా ఇల్లు ఫస్ట్ ఫ్లోరే కదా.
అంటే గృహప్రవేశం రోజు సగం ఉంటది, ఇక ఈ రోజు మొత్తం పూర్తిగా ఇల్లు అయిపోయి షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు సగం ఉంటది అట్లా
పూర్తి ఇంట్లోకి వచ్చేసినాం ఈరోజే మేము.
కదా.
అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టుకో మమ్మీ.
అదేమా
అన్న ఇట్రా, ఇట్సే ఇటు నుంచి కనిపిస్తుంది బెడ్ డిజైన్.
ఇక ఒక డ్రెస్సింగ్ టేబుల్ వస్తే ఇట్లా ఇట్లా రెడీ కావచ్చు. ఇక చూడొచ్చు. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్.
రేపు వస్తుంది గ్లాస్ రేపు వస్తుంది గ్లాస్. ఇది సోఫా అదే వస్తుంది రేపు. ఎంత గ్లాసు కుషన్ ఇవన్నీ రేపు ఫిట్ చేస్తారు ఇక.
నిన్న బుక్ చేసిన బెడ్షీట్ రేపు కొత్తవి వచ్చినాయి.
బెడ్ వేసేసినాం, బెడ్షీట్ వేసేసేయాలి. సో ఫ్రెండ్స్ కొత్త ఇంట్లో కొత్త బెడ్షీట్ ఓపెన్ చేస్తున్నాం.
ఇల్లు తగ్గట్టు పరుపున్నదా?
పరుపు ఉన్నది, దీని మీద కొత్త బెడ్షీట్ కొత్త అది వేస్తాం. ఇగో కొత్త, ఇగో ఏది వేస్తున్నాం.
అందుకే అన్న వీడియో ఎక్కువ తీయకండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే గీజర్ ఓపెన్ చేసినాం. మా జానవి చూడండి మంచి గాజులు అయితే సెట్ చేసుకుంటుంది. మంచి సెట్ చేసుకోవాలి గాజులు. ఏమి ఫ్రెండ్స్ ఇవి చూసిరా ఫ్రెండ్స్, లైట్ ఫిట్ చేసేటప్పుడు ఫోన్ లైట్ కోసం ఫోన్ తీసుకురు, ఫోన్ అన్ననే పెట్టి లైట్ ఫిట్ చేసిర్రు. ఫోన్ అన్న పెట్టి ఫోన్ లెంకుతురు అప్పటి నుంచి, ఏడబెట్టినాం ఏడబెట్టినాం అని. అదిగో లోపల పెట్టిర్రు.